రాష్ట్రంలోని అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్ల సమస్యల గురించి చర్చించుటకు శ్రీ కెఎస్ లక్ష్మణరావు మరియు ఐ వెంకటేశ్వరరావు గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. సార్, ఇంక తిరస్కరించిన తర్వాత ఇంకెందుకు? ఇంకా తిరస్కరించిన తర్వాత మీరు మాట్లాడి తిరస్కరించడం ఎందుకు? ఓకే.
ఇంకో రూపంలో అవకాశం రావచ్చు కదా అధ్యక్ష.
ఓకే,
రాష్ట్రంలో 1,05,000 మంది అంగన్వాడీ వర్కర్స్ హెల్ప్
చైర్మన్ గారు, మీరు తిరస్కరించిన తర్వాత మళ్ళీ మీరు అవకాశం ఇవ్వడం కరెక్ట్ కాదు. Let the member come. అది కాదు, let the member come in other form.
పర్వాలేదండి, Just mention అంతే.
ఇంకో ఫామ్లో రానివ్వండి మెంబర్ని, ప్రభుత్వం తరఫున సమాధానం చెప్తాం దానికి. లేదు.
1,05,000 మంది ఉన్నారు అధ్యక్ష.
క్లుప్తంగా మీ ఉద్దేశం చెప్పండి అంతే.
డిసెంబరు జనవరిలో 42 రోజులు సమ్మె చేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం ఆ సమ్మెని నిర్దాక్షిణ్యంగా అణిచివేసింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం అంగన్వాడీలను పిలిచి చర్చించి ఆ అంశాలని వారితో ఆ యూనియన్స్తో చర్చించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Okay, I have to.